మా మాస్టర్ చెప్పకముందే బారిస్టర్ పార్వతీశం చదివేస్తా. బారిస్టర్ పార్వతీశం చదవాలి, బారిస్టర్ పార్వతీశం చదువుదాం. ఒక్కసారి బారిస్టర్ పార్వతీశం చదవాలనుంది, బారిస్టర్ పార్వతీశం చదవాలను. ఈ ఇంగ్లీష్ మేడంలు పెద్ద తిట్టేవాళ్ళు కాదురా, మా హాయితో మాట అనేవారు. కానీ మా తెలుగు మాస్టర్ తిట్టేవాళ్ళు, రే నీ పెండం పిల్లలకి బెట్ట, నీ తాడు దెగ, ఎండిపోయిన మేక పెంట మొహోడ, నీ దుంప దెగ. అబ్బో అమృతంలా ఉంటాయి ఆయన తిట్లే బాగుంటాయి. హా, ఇంకో విషయం, మా తెలుగు మాస్టర్ పాఠాన్ని పుస్తకంలో మొదలు పెట్టేసి పురాణాలు కథలు అని అబ్బో ఏదో లోకంలోకి తీసుకెళ్లేవాళ్ళు. సరిగ్గా అప్పుడు బెల్లు మోగేది. అయినా సరే ఆ గంటన్నర సేపు ఎలా గడిచిందో తెలిసేది కాదు. ఇలాంటి జ్ఞాపకాలతోనే పెరిగి పెద్దయ్యాం. మళ్ళీ ఇలాంటివన్నీ మాట్లాడుకుంటే బాగుండే అనిపిస్తుంది. అందుకే రేపు సాయంత్రం అంటే ఇరవై ఆరవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదింటి నుండి ఆరింటి వరకు బంజారా హిల్స్ సప్తపర్ణిలో ఒక చిన్న మీటప్ పెడుతున్నాము. అందరూ వచ్చేసేయండి, హాయిగా మాట్లాడుకుందాం. గంట సేపు నవ్వుకుంటూ పాత తెలుగు జ్ఞాపకాలు, మన తెలుగు తరగతి జ్ఞాపకాలు చెప్పుకుంటూ హాయిగా నవ్వుకుందాము. అలా ఆ రోజుల్లోకి వెళ్ళేసి వద్దాం. ఏంట్రా ఇలా వచ్చావు? హా? ఏంటి వందకు తొంభై ఏడే వేసానా? ఆహా, అన్నీ సరిగ్గా రాసావా? ఒత్తులు తప్పులు లేవా? ఒరే ఇప్పుడు నీ పేపర్ చూస్తా, ఒక్క ఒత్తు తప్పున్న వీపు విమానం మూత మోగిపోద్ది. మీరు సందులో సమాసాలు అంటారేమో, మేము సందులో సమోసాలు అనేవాళ్ళం.